అండి నమస్తే, welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియోలో అయితే లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి చెల్లి పెళ్లి గురించి. ముందు రోజు ప్రిపరేషన్స్ వీడియో కూడా పెట్టున్నాను కదా. ఇవాల్టి వీడియోలో అయితే మా పల్లెలో మా వైపు పెళ్ళికి ముందు రోజు కార్యక్రమాలు ఎలా ఉంటాయి అనేది నా వీడియోస్ ద్వారా చూపించాలి అనుకున్నాను. అంటే ఒక్కొక్క ప్లేసెస్లో ఒక్కొక్కలాగా ఉంటాయి కదా, ఇటువైపు ఎలా ఉంటాయి అనేది చూపించాలి అనుకున్నాను అనమాట. ఇవాల్టి వీడియోలో అయితే చెల్లికి నూనె నలుగు పెట్టబోతున్నారండి. ముందు రోజు 6 కల్లా మొత్తం రెడీ చేసేసుకోవాలి, మొత్తం సిద్ధంగా ఉండాలి అనుకున్నామండి. అది ఇది అనేసరికి 7, 7:30 అయిపోతూ ఉన్నింది. ఇంకా నాన్న వచ్చారు, త్వర త్వరగా కానివ్వాలి, రాహుకాలం ఇవన్నీ ఉంటాయి కదా, త్వర త్వరగా కానివ్వాలి అని ఇంకా హడావిడి పెట్టేస్తూ ఉన్నారు పెద్దవాళ్ళు బయట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిలో బిజీ బిజీగా ఉన్నారండి. ఇక్కడ నా వర్క్ అయితే దేవుని దగ్గర పూజ, ప్రసాదాలు చేయడం, వీటిలో నేను బిజీ అయిపోయి ఉన్నాను. ఇక అందరూ వస్తూ ఉన్నారు, పిన్ని వాళ్ళు అందరూ. ఇంకా సింధు చెల్లిని రెడీ చేస్తూ ఉంది. ఇక్కడ నూనె నలుగే కాబట్టి ఒక నార్మల్ శారీ కట్టారు. నూనె నలుకి నువ్వుల నూనె, సున్నిపిండి, పసుపు, కుంకుమ, అక్షంతులు ఇవన్నీ సిద్ధం చేసుకున్నారు. ఇక్కడ నా పూజ కూడా అయిపోయిందండి. దేవుని దగ్గర పూజ చేసుకొని పెద్దవాళ్ళని కూడా తలుచుకుంటూ బట్టలు పెట్టుకొని పైనుంచి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంటారండి. ఇక్కడ అమ్మ పచ్చని పందిరి కింద పీటలు వేసి కూర్చోబెట్టాలి కదా చెల్లిని. పీటలు వేసే ప్లేస్లో ముగ్గు వేసి పసుపు కుంకుమ వేస్తున్నారు. ఆ తర్వాత పీటలు పెట్టారు ఇక్కడ. ఇక సగనం మేళం కూడా వాయించేస్తూ ఉన్నారు. ఆ పీటల పైన తెల్లటి వస్త్రం పరిచి ఒక 9 మందితోటి 3-3 సార్లు ఇలా అక్షంతలు వేపిస్తారనమాట. అలా 9 మంది వేసామండి. 9 మంది వేశాక ఫోటోగ్రాఫరు ఫోటో వీడియో తీయడానికి ఒక గంట నిలబెట్టాడండి. అందరికి చేతులు నొప్పులు పుట్టేసాయి. చివరిలో ఉన్న సిస్టర్ చూడండి, కాసేపు ఉండలేక మళ్ళీ ఇలా తీసి ఇలా పెట్టుకుంటుంది. ఇక్కడ పీటల చుట్టూతా వడ్లు పోస్తారండి. ఇలా ఎందుకు చేస్తారో నాకు తెలీదు, అమ్మని అడగాల్సింది. ఆ తర్వాత చెల్లి ముందుగా దేవుని దగ్గర ఒకసారి ఆశీర్వాదం తీసేసుకొని అప్పుడు కూర్చోడానికి తీసుకెళ్తామన్నమాట. వెనక నుంచి కుడికాలు అవతలకు పెట్టి దాటుకొని మధ్యలో కూర్చుంటుందండి. ఇక చెల్లికి అటు ఇటుగా ఇద్దరు బుజ్జి తోడు పెళ్లి కూతుర్లను కూర్చోబెట్టారండి. చెల్లి ఫేస్ చూసారండి, చాలా డల్ అయిపోయింది. దానికి ముందర బాగా ఏడ్చిందనమాట. అందరూ ఎమోషనల్ అయిపోయారు ఒక్కసారిగా. ఇక ఫోటోగ్రాఫర్స్ ఫొటోస్ చూడి నవ్వమంటున్నా కానీ నవ్వలేకుందనమాట అక్కడ. ఇక ముందుగా అయితే పెద్దవాళ్ళతో ఫస్ట్ పెట్టిస్తారనమాట ఆ నలుగు అనేది.
ఇక్కడ అమ్మ కాళ్ళకు మెట్లు, కొత్త పట్టీలు పెడుతున్నారు. పెద్దవాళ్ళు పెడతారనమాట, ఎవరైనా పెద్దవాళ్ళతోటి పెట్టిస్తారు. అంటే ఒక్కొక్క ప్లేసెస్లో ఒక్కొక్కలాగా ఉంటుందని చెప్పాను కదండి. అంటే కొన్ని ప్లేసెస్లో మేనమామలు కూడా చేస్తారు కదా, ఇక్కడైతే పెద్దవాళ్ళతో పెట్టిస్తారండి. మా వైపు అమ్మ పెడుతున్నారు అక్కడ. అమ్మ పెట్టాక ఫస్ట్ అమ్మతో నలుగు పెట్టిస్తున్నారు, తర్వాత పిన్నమ్మ పెడుతున్నారు. అంటే మా చెల్లి వాళ్ళ అమ్మ. ఫుల్ ఏడ్ చేస్తూ ఉంది మా పిన్నమ్మ ఇక్కడ. ప్రతి ఆడపిల్లని కన్న తల్లిదండ్రులకి ఏదో ఒక రోజు ఈ మూమెంట్ని ఎదుర్కోక తప్పదు కదా. ఆడపిల్ల ఆడపిల్లేనండి. వెనకాల జోకులు చూశారు కదండి, అత్తలు కోడళ్ళు వదినలు మరదళ్ళు ఒకరు మిగతా ఒకళ్ళు జోకులు వేసుకుంటా సరదా సరదాగా భలే బాగుంటుందిలేండి పల్లెల్లో. ఇక అందరూ అక్షంతలు వేసి పెట్టేశాక ఇక పిల్లలందరూ ఫోటోషూట్ చేసుకుంటున్నారు ఇక్కడ. నేను అనుకున్నాను చెల్లి 10th వరకే ఇంట్లో అనమాట, మిగతా అంతా బయటే వాళ్ళ చదువులన్నీ జరిగాయి అనమాట. ఇక్కడ చూడండి పిన్నమ్మ వాళ్ళు ఏడుస్తున్నారని చెప్పి ఇంకా అందరు వెనకాల చేరి నవ్విస్తూ ఉన్నారు వాళ్ళని. అయితే చెల్లి ఇంటర్మీడియట్ నుంచి ఇంక మొత్తం చదువంతా బయటే అనమాట. వాళ్ళు ట్రిపుల్ ఐటీలో సీట్లు కొట్టారు పిల్లలిద్దరు కూడా. నేను అనుకున్నాను వాళ్ళు ధైర్యంగా బయటే ఉండి చదువుకున్నారు, ఆ తర్వాత పై చదువులన్నీ అయిపోయాక జాబ్స్ పరంగా బయటే ఉన్నారు కదా, ధైర్యంగా ఉంటారు, ఇట్లా ఏడవడాలు ఇవన్నీ ఉండవేమో, మా అప్పుడే ఏడవడం ఇవన్నీ ఉంటేవేమో అనుకున్నాను. కానీ ఈరోజు చూశాక చెల్లి చాలా ఏడ్చింది. ఎంత అన్నిట్లో ముందుకు వెళ్తున్నా సరే ఆడపిల్లలు ఈ మూమెంట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా బాధపడతారు. తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళాలంటే ఎవరికైనా బాధే కదండి. చూడండి ఆడపిల్లలందరూ ఇలా ఉంటే ఎంత కళగా ఉందో అసలు. ఇంకా ఈ నెక్స్ట్ హల్దీ వీడియో రాబోతుందండి. చాలా సరదా సరదాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు.
ఇక అమ్మ చివర్లో ఎర్రనీళ్ళ హారతి పట్టేస్తుంది అనమాట. పక్కనున్న పిల్లలకు కూడా తీస్తారు. వీడియో అంతా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.